పరీస్ టూ హండ్రెడ్ చేయాలి గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ చేయాలి అది ఐదు వేల రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేము రెండు లక్షల ఉద్యోగాలు అడగ ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తావు మీకు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిలుపుకోకపోతే నేను నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు జాబ్ క్యాలను ఎవరు అడగడలేదు రెండు లక్షలు ఉంటుంది అని చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే నేను మీ నిరుద్యోగులు ఎవరు ఆశపడలే మీ రైతు బంధుతో లేదంటే రుణమార్పులతో ఎవరు ఆశపడలేదు ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉండరు గిరిజన కూడా సంతోషంగా ఉండరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన ఉన్నారు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా ముఖాలను చూసి మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇవన్నీ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చింది నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేస్తూ తెస్తాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు టీటీ రాజేంద్ర గారికి ప్రవీణ్ కుమార్ గారికి సరేష్ రావు గారికి కేటీఆర్ గారికి నాగేశ్ రెడ్డి గారికి ఇటుసీ మన రాజకీయ రెడ్డి గారికి బక్క అన్న గారికి ఎంపీ అన్న గారికి సంజీవ్ నాయక్ శివరా సేవ సేన రా జాతీయ అధ్యక్షుడు సే సంజీవ్ నాయక్ గారికి అన్న గారికి రాజాలింగం అన్న గారికి మిగతా మన రాజాలింగం అన్న ఊరి జేసి వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ కస్టెక్ట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఎప్పటిదాకా తినకుండా చేసినా తాగకుండా చేసినా రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞేతకి వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకుండా నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం రీజన్స్ ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసినా ఫోన్ లేకుండా ఎవరిని రాని ఇదే ఇదే గాంధీభవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్ పెడితే పరామర్శన చేయడానికి నేను ఆ ప్రాసెస్ చచ్చిపోతే